చైనా వాళ్ళు రీసెంట్గా ఒక కొత్త టెక్నాలజీని కనిపెట్టారు. కామన్గా ఎవరికైనా యాక్సిడెంట్ అయినా ఏదో విధంగా కాలు చెయ్యి ఇరుగుతూ ఉంటుంది కదా. కాలు చెయ్యి ఇరిగినప్పుడు ఆ కాలు చెయ్యి మరలా నార్మల్ స్టేజీ రావడానికి ప్లేట్లు వేసి బిగించి ఆపరేషన్ చేస్తారు. అలా కాకుండా కొత్త టెక్నాలజీ ఏంటి అంటే వాళ్ళు ఫైవ్ మినిట్స్లోనే నార్మల్గా నడవగలిగేటట్టు, ఆ ఇరిగినది అతుక్కునేటట్లు కొత్త టెక్నాలజీ వస్తుంది. ఇది ఆశ్చర్యంగా ఉన్న ఇది వాస్తవం. ఇంజెక్షన్ రూపంలో ఒక గ్లూ గమ్ తయారు చేస్తున్నారు. ఆ గమ్ము ఎక్కడైతే ఇరిగిందో ఆ ప్రదేశంలో ఆ గమ్ముతో అంటిస్తారు. అలా అంటించిన ఐదు నిమిషాల లోపే వాళ్ళు అన్నీ కూడా అన్ని పనులు చేసుకోవచ్చు, నార్మల్ అయిపోతారు. ఈ వైద్యం వస్తే చాలా బెనిఫిట్ ఉంటుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపించినా లేదా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు తెలుసుకోవాలనుకున్నా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.